లయ్యూబ్ మిత్రులందరికీ నమస్కారం సిద్దిపేట జిల్లాలో సార్ మిషన్ తీసుకుందామన్నప్పుడు మేడం కోప్పడిందంట తీసుకున్నప్పుడు మేడం ఏమంది ఇప్పుడు తీసుకున్న నాటేసాక ఏమందో సార్ మాటల్లో తెలుసుకురా సార్ సార్ మీ పేరు సార్ సార్ మొదట్లో మిషన్ తీసుకుంటాం అన్నప్పుడు మేడం తిట్టిందన్నారు కదా సార్ ఎందుకు ఆడలతో గుర్త తీసుకున్నాయి మొత్తం ఖరాబ్ చేసుకుంటారు మొత్తం నాటంతా వేస్ట్ అంతా ఉంటుంది పైసలు అంత ఖర్చు మళ్ళీ నాటేసుకోవాలన్నారు మళ్ళీ ఆ తన్న వాళ్ళు వచ్చి చూసి ఇప్పుడు మీది బాగుంది మిషన్ నాడు మేసే చేసుకోవాలి అంటారు వాళ్ళే ఆ తన్న వాళ్ళే మళ్ళీ అంటురు ఇప్పుడు చూసి మళ్ళీ ఇప్పుడు నల్ల పార్ట్నర్ తీసుకున్నాం అన్నట్టు నల్ల రంగి ఇప్పుడు పది ఎకరాలు వేసినాం పది అంటే ఏడు వేలు లెక్క ఎకరం గుర్త పడుతుంది డెబ్బై వేలు అయితే ఇంకొక ఐదు వేలు ఇష్టమైన అంతే ఇక ఆడికి ఆడికి సరిపోయింది మళ్ళీ వాళ్ళు బయటోళ్ళు ఎత్తే ఎట్లుండే రెండు నెలల నాడు సో పడ రోజు ఉన్నాయి ఇప్పుడు ఇది ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజులు లాస్ట్ ముప్పై లాస్ట్ నెల వరకు క్లోజ్ చేసుకోవచ్చు నాడు మొత్తం రోజు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఈజీ చేసుకోవచ్చు మంచిగా ఉంది ఇప్పుడు మిషన్ రాలేదు మిషన్ మనుషులతో వేసినప్పుడు పిలకలు ఎలా వచ్చాయి సార్ ఇప్పుడు మిషన్తో వేస్తే ఇప్పుడు మిషన్తో వచ్చినాయి అరవై డెబ్బై పిలకలు వచ్చినాయి మనుషులు వేసినాయి అంత కొడు ఇరవై ఇరవై ఐదు ఎక్కువ అదే ఎక్కువ ఇప్పుడు మంచి అరవై డెబ్బై పిలకలు వచ్చినాయి బాగుంది సనా వేసినప్పుడు మొత్తం ఏ పల్సర్ అవ్వడదు ఇప్పుడు మొత్తం అవపడదు ఒకసార్లు నారు పోసుకునేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి కదా సార్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మన కొత్త మనం ఫస్ట్ పోసినప్పుడు భయపడ్డాం ఫస్ట్ రోజు సెకండ్ రోజు అక్కడ ఏదావిధిగా ఫస్ట్ రెండు సంతలు పోసినాం తర్వాత మూడు సంవత్సరం నాలుగు సంతలు పోసినాం అంటే కవరు ఏంటంటే మంచిగా దున్నుకొని ఇలా పొద్దున దున్నుకొని పొద్దున ఇలా దున్నుకొని అయినా రేపు పొద్దుగానే కవర్ వేసుకొని మంచిగా సాఫ్ చేసుకొని చేసుకొని కవర్ వేసుకొని మన మంచిగా నారు పోసుకుంటే ఏం కాదు వాళ్ళ కంపెనీలో రెండు ఫ్రేమ్స్ ఇస్తారు ఆ ఫ్రేమ్స్ మంచిగా పెట్టుకొని చేసుకుంటే ఏం కాదు రాళ్ళదే ఇబ్బంది ఒక రాళ్ళ రాళ్ళిందా పోసుకుంటే సక్సెస్ఫుల్ గా మంచిగా ఉంటుంది దిగబడి పొలాల్లో నడవదే అంటున్నారు ఇక్కడ మొగల్ వరకు వచ్చిన సార్ నడిచింది మమ్మల్ని దిగబడేటప్పుడు ఏంటంటే ఇప్పుడు దిగవడం వల్ల ఫాస్ట్ పోతుంది దిగవాడ ద్వారా స్లోగా పోతుంది ఇప్పుడు మనం దిగవడదాం ఇప్పుడు మనం బయట వేరే పొలంలో మంచిగా వేసిన దానిలో నాలుగు ఎకరాలు అయితే ఇలా మూడు ఎకరాలు ఎత్తుకుండా తక్కువ వేసుకుంటాం అంతే అందులో ఏం లేదు ప్రాబ్లం అంటే దిగబడి పొలాలు ఎక్కువ తక్కువ వేసుకుంటామన్నట్టు మొత్తం దిగవాడ పొలాలు ఉంటుంది ఇప్పుడు మంచిగా ఉన్నదల్ల నాలుగు ఎకరాలు వేసుకోవచ్చు నాలుగు మన పది గంటల మూడు పెట్టి నాలుగు ఎకరాలు వేసుకోవచ్చు ఇక దిగవడదాం మూడు ఎకరాలు వేసుకోవచ్చు సర్వీసింగ్ ట్యాంక్ అంటే చెప్పిన విధంగా చేస్తున్నారా సార్ చెప్పిన విధంగా చేస్తున్నారు వాళ్ళే మేము మర్చిపోయినా కానీ వాళ్ళు ఒకరు కాకుండా సార్ కాకుండా వీళ్ళు మేడాలు ఎప్పటికి ఫోన్ చేసి ఈ ట్యాంక్ మార్చుకోండి ఎన్ని ఎకరాలు వేసిన ఊకే వాళ్ళు మాకు ఎప్పుడు ఎంతో సంతోషం అనిపించింది మేము మర్చిపోయినా కానీ సర్వీసింగ్ కానీ వాళ్ళే ఫోన్ చేసి మాకు ఇది గిట్లా కాదు గిట్లా అని మాకు అన్నిటికీ ఫోన్ చేసారు వాళ్ళే సర్వీసింగ్ బాగుంది రాలో పంపింది సరే ఇప్పుడు కొత్తగా మిషన్ తీసుకోవాలంటే నార్ పోసుకోవడం ఇబ్బంది అనేసి చాలా మంది కదా సక్సెస్ కావట్లేదు అని భయపడుతున్నారుగా అలాంటి వాళ్ళకి మీరు ఏమైనా చెప్పాలనుకుంటారు ఏం లేదు మేడం ఒక్క రోజు మన కంపెనీలో చూపించిపోతారు వాళ్ళు కంపెనీలో చూపించిపోతే మనం ఇలా మనం రోజు జర కొంచెం భయపడకుండా తెల్లారి నుంచి మంచిగా అలక పోసుకోవచ్చు నార్ది ఏం టెన్షన్ లేదు నార్ గురించి మన ఎవరైనా లేడీస్ అయినా పోసుకోవచ్చు మూలని ఎవరైనా పోసుకోవచ్చు అల్క నారు ఏం లేదు నాటే చూస్తే ఏం లేదు ఆ కంపెనీ వచ్చి చూపించిపోతారు మనకు ఒకరోజు ఉండి మన గీత గీతా మొత్తం చూపించిపోతారు ఏ నారు భయపడి భయం లేకుండా పోసుకోవచ్చు నాటాల వేసుకోవచ్చు మంచిగా మిషన్ మంచిగా సక్సెస్ ఉన్నది దాని గురించి టెన్షన్ అవసరం లేదు భయం భయం లేకుండా తీసుకోవచ్చు మేము తీసుకున్నాం నల్లరం కలిసి తీసుకుంటే వాళ్ళు సారు వాళ్ళు కానీ దేనికైనా మాకు ఇది పదొక్క దానికి మాకు తెలియకుండా వచ్చి చూపించిపోయారు వాళ్ళు సార్లు సార్లు మేడీ చూపించిపోయారు మాకు ఓకే సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ